హాయ్ ఫ్రెండ్స్, నారాయణరావుపేటకు వచ్చిన అని చెప్పిన కదా, సిద్దిపేట టెంపుల్ అయితే చూడండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మల్లన్న దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. గుట్టెక్కుతున్నాం. గుట్టెక్కితేనైతే ఆయాసం వస్తుంది, కానీ తప్పదు, ఎక్కాలి. మీకోసం మినీ వ్లాగ్తో ముందుకు వచ్చిన. ఓకే మరి చేసేద్దాం. గుట్టని ఎక్కినాం ఫ్రెండ్స్, కింద నుండి ఉండే గిట్ట. కాకపోతే వీడియో కొంచెం లేట్ తీసేసిన. మా వాళ్ళు వస్తారు ఇంకా ఆల్రెడీ మా వాళ్ళు ముందర వేరు. దిగేటప్పుడు ఏం ఆయాసం అనిపి, ఎక్కేటప్పుడు చాలా ఆయాసం ఉంటుంది. దేవుడా. ఓకే మరి సుతిమాని గుండు సుక్కల పార్వతి మల్లన్న దేవుని దగ్గరికి అయితే వచ్చినాం దర్శించుకోవడానికి. మాట్లాడడానికి కూడా లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ చేయండి.
ఇట్లా అయితే ఇట్లా నేను ఆయాసం చేయాలి కదా దుడ్డు.
ఇంకా ఈ టెంపుల్ ముందరనే ఎక్కువ ఎవరు ఉండరు, వచ్చి దర్శించుకొని వెళ్తారు. అక్కడైతే వీడియో నాటలో అందుకని చెప్పి ఇక్కడికి వచ్చి అయితే మినిమం మీతో షేర్ చేసుకున్నా. ఒకప్పుడు మబ్బుల నాలుగు లేచి ఫుల్ చలికాలం, ఆ చలికాలంలో మబ్బుల నాలుగింటికి లేచి అబ్బాయి నీళ్ళ స్నానం దేవునికి దర్శించుకున్న అట్లాంటి రోజులకి నేను వచ్చిన ఫ్రెండ్స్.
ఊరి ఇట్లా వెనక డీపు డీపు కాబట్టి అక్కడ వెనక పోతుంది. సౌత్ ఇండియా రూమ్ గిటు గిటు
అది చెప్పుకున్నా తక్కువ కాదు బాధలు అసలు. ఈ టెంపుల్ ఇట్లాంటి టెంపుల్స్ ఎన్నో తిరిగినా ప్రస్తుతానికి దేవుని దయ వల్ల మీ ముందున్నా. ఓకే మరి నా వల్ల అయితే లేదు మాట్లాడడానికి, కాకపోతే కొన్ని షేర్ చేసుకోవాలని వచ్చిన ఇక్కడికి ఎప్పుడు అని ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని ప్రతిరోజు ఇంకా పొద్దున సాయంత్రం ఇక్కడ ఆరోగ్యాలు బాగాలేకుంటే ఇంట్లో పరిస్థితి బాగాలేకున్నా కానీ వచ్చి ఉన్నది అక్కడ ఉన్నది అల్లుబండ.
నల్లబండ గీత గట్ సైడ్ నల్లబండ.
అల్లుబండ కూడా ఉంటుంది. అల్లుబండ మీన్స్ ఇట్లా ఇట్లా ఫ్రెండ్స్. అక్కడనైతే మొక్కి మన చేతిలో పెట్టుకుని మనకి ఏదైనా దయ్యం కానీ భూతం కానీ ఉంటే మీకు వస్తే నమ్ముతారు ఇక్కడ ప్రజలు. కాకపోతే నా దరిద్రం ఏందో కానీ నాకు ఎన్నిసార్లు పెట్టినా కానీ నాకు ఏది రాదు ఇక్కడికి పోయినా కానీ. మరి అదేంటో ఇక దేవునికి తెలియాలి, అంతేగాని మనం వర్ణించలేము ఇక మన లోపల ఏమున్నది అనేది. కానీ మా వరకు మేమైతే ప్రతి ఒక్కటి దేవుళ్ళ దగ్గరికి అయితే తిరిగి తింపి మంచిగా చేయించుకొని ఇప్పుడైతే మేము ముందున్నాం. ఇక్కడనైతే చాలా నమ్ముతారు ఫ్రెండ్స్, చాలా పవర్ఫుల్ గాడ్ నారాయణపేట శివాలయం. ఓకే మరి చూడండి ఒక్కసారి మొత్తం లొకేషన్, మొత్తం చుట్టుపక్కల కొండలు గుట్టలు అన్నట్టు. ఓకే మరి చిన్న మూల ఆగుతూ మేము ముందుకు వస్తున్నా. చిన్నగా ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే సారీ, కానీ వీడియోకి మాత్రం ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ ఇచ్చి సరే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం మేము ముందు వరకు బాయ్. నా ఫ్యామిలీ అనుకుని ఇంత ఆయాసం కొద్ది ముందుకు వచ్చినప్పుడు ప్లీజ్ ఒక లైక్ వేసుకొని కామెంట్ చేయండి. Bye bye.